Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు జ్ఞానయుక్తమైన మాటలు వినడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఇక్కడ నిర్మూలము, వర్ధిల్లడం, అలాగే ఇల్లు, గుడారము, భక్తిహీనులు, యథార్థవంతులు అనే విషయాన్ని, ఆ వ్యత్యాసాన్ని, భక్తిహీనులకి యథార్థవంతులకి ఉండే వ్యత్యాసం ఇక్కడ మనకి కనబడుతుంది. దుష్టులు అంటే భక్తిహీనుల ఇల్లు పాడైపోతూ ఉంది, యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంది. దుష్ట జీవితాన్ని గడిపేవారు విధిని, అలాగే నీతిగా జీవించేవారు విధితో అది పోల్చి చెప్తూ ఉన్నారు. దుష్టులు వారసత్వము మరియు ఆస్తులు, వారికున్న ఇల్లు అన్నీ కూడా పడగొట్టబడుతూ ఉంటాయి, నాశనం చేయబడుతూ ఉంటుంది. అయితే యథార్థవంతుల గుడారము ఎంతో వినయపూర్వకంగా ఉంటుంది, అభివృద్ధిని సూచిస్తూ ఉంది, అది వృద్ధి చెందుతూ ఉంటూ ఉంది. మరి ఇక్కడ మరింత విరణ వివరంగా చెప్పాలి అంటే, దుష్టుల ఇల్లు కూలిపోతూ ఉంది, దుష్టుల ఇల్లు, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగుతూ ఉంది. అంటే దుష్టులు వారి యొక్క వారి యొక్క పద్ధతే వారు నాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉంది. ఇల్లు అనేది కేవలం భౌతిక నివాసాన్ని మాత్రమే కాకుండా వారి వంశ పారంపర్యంగా వారి యొక్క ప్రభావము, అంటే వారి యొక్క వారసత్వము, వారుకుండే ఆధిక్యతలు, వాటన్నిటినీ కూడా ఆ ఇల్లు అనేది సూచిస్తూ ఉంది. అలాగా అంటే భక్తిహీనుల యొక్క ఇల్లు నిర్మూలము చేయబడుతూ ఉంది. అలాగే యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంది. సో ఈ గుడారం అనేసరికి ఈ భాగంలో నీతిమంతులు వారి యొక్క శ్రేయస్సు, యథార్థవంతులకు గొప్ప ఇల్లు లేకపోవచ్చు, కానీ అద్భుతమైన భౌతిక సంపద వాళ్ళకి ఏమీ కూడా లేకపోవచ్చు, కానీ వారి యొక్క జీవితాలు, వారి కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి మరియు వారి యొక్క వారసత్వం చిరకాలం ఉంటుంది. గుడారము అనేది ఒక వినయపూర్వకమైన ప్రారంభం. వారికి అంటే పెద్ద ఇల్లు లేకపోవచ్చు, కానీ వినయము, విధేయత వారికి అభివృద్ధిని తీసుకుని వస్తుంది. వారి పెరుగుదలకు లేదంటే వారి యొక్క ఉన్నత స్థితికి వారు ఉండడానికి అది యథార్థవంతుల గుడారం వారికి అది ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. అంటే దేవుని యొక్క తీర్పు ఇక్కడ భక్తిహీనుల ఇల్లు నిర్మూలమవును, యథార్థవంతుల గుడారం వర్ధిల్లును అంటే దేవుని యొక్క తీర్పు ఏంటి అంటే తన మార్గముల నుండి తప్పిపోయిన వారిని పడగొడుతూ ఉంది, నీతిగా నడిచే వారిని ఆయన ఆశీర్వదించి ఆదుకుంటాడు అనే విషయం మనకిక్కడ అర్థమవుతుంది. భూ సంబంధమైన విజయం మరియు భౌతిక ఆస్తులు, సంపన్నత ఈ భవిష్యత్తుకి ఇవేమి కూడా హామీలు కావు. కానీ నిజమైన శ్రేయస్సు, నిజమైన ఆశీర్వాదం ఏంటి అంటే దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడపడమే. అదే దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నాడు. సో యథార్థత అనేది అది గొప్ప ఆశీర్వాదం, వారి ఇంటిని అభివృద్ధిపరుస్తూ ఉంది, అన్ని రంగాలలో ఉన్నత స్థాయికి అది తీసుకుని వెళుతూ ఉంది. సో దేవుని యొక్క కృప నిత్యము మన మీద ఉండాలి అంటే యథార్థత మనకెంత అవసరం, నీతి మనకెంత అవసరం. భక్తిహీనత జీవితాలను పాడు చేస్తూ ఉంది. దైవ భక్తి మన ఉన్నతమైన స్థాయికి నడిపిస్తూ ఉంది. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును యథార్థవంతులుగా మీ గుడారాలు వర్ధిల్ల చేయునట్లుగా భక్తిని కోరుకుంటూ దేవునికి మహిమకరమైన జీవితాన్ని గడపాలని కోరుతూ ప్రార్థిస్తూ ఉన్నాను. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. భక్తిహీనత, భక్తి లేదంటే యథార్థతను మేము చూస్తూ ఉన్నాం. వారి యొక్క గృహాలు ఏ విధంగా ఉంటాయో చూస్తూ ఉన్నాం తండ్రి. భక్తిహీనుల యొక్క గుడారాలు లేకపోతే భక్తిహీనుల యొక్క ఇల్లు అది నాశనం అవుతూ ఉంది దేవా. అది వారి జీవితాన్ని వారు చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నారు నాయన. భక్తి దేవుని యందు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగింప చేస్తూ ఉంది. అట్టి కృప, అట్టి కార్యాలు బిడ్డ జీవితంలో మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకుంటారని నీ కృపతో నింపుమని, సమస్త విషయాలలో నీ ఆదరణ, నీ కాపుదల, నీ భద్రత బిడలకు అనుగ్రహించుమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉండునుగాక. యథార్థతతో మీరు దీ జీవించి గొప్ప ఆశీర్వాదమును పొందుకుందురుగాక. ఇతరులకు మీరు షేర్ చేస్తూ ఉన్నారు, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటున్న విధానాన్ని బట్టి కూడా ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. ఆమెన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.